నిజంగా భరణి గారిని చూస్తే ఒక ఇన్సిడెంట్లో చాలా చాలా కోపం వచ్చింది. ఏంటంటే డిస్కషన్ జరుగుతున్నప్పుడు శ్రీజాని ఒక్క చేత్తో అలా తీసి పడేయడం అనేది చాలా చాలా రాంగ్. ఇది ఎంతమందికి రాంగ్ అనిపించిందో ఒకసారి మాత్రం నాకు కామెంట్ చేయండి. తర్వాత సంజన గారు ఒక విషయంలో మాత్రం కొంచెం రాంగ్గా ప్రవర్తించారనే చెప్పాలి. తర్వాత తనూజ ఎవరు ఎంత హెల్ప్ చేసినా ఆవిడకి గుర్తుండదేమో అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తూ ఉంటుంది. చేసినా సరే మళ్ళీ ఇంకా కావాలి, ఇంకా హెల్ప్ కావాలి అని చెప్పి అడగడం అయితే అసలు బాగోలేదు. తర్వాత కొన్ని మంచి మంచి డిస్కషన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ మనం స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. కానీ షార్ట్గానే వీడియో అనేది కంప్లీట్ చేస్తాను. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ముందుగా ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పక్కనే లైక్ బటన్ క్లిక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి, అంతకంటే ఏమీ రాదు. లైక్ చేయడం వల్ల మాకు డబ్బులు వస్తాయి అవి ఏం కాదు. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియోకి రీచ్ పెరుగుతుంది అంతే. పక్కన హైప్ అనే బటన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల కూడా వీడియోకి రీచ్ అంటే మీరు చూసారు, మీలాగే మరి కొంతమంది చూస్తారు అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుంది, అది మాకు మీరు ఇచ్చే గిఫ్ట్ అనుకోవాలి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమీ కాదు, ప్లస్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మేము చేసినవన్నీ మీ దగ్గరికి వస్తూ ఉంటాయి అంతే. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే కాఫీ పంపిస్తారు బిగ్ బాస్, ఎవరికి? తనూజాకి పంపిస్తారు. ఆ చూసిన కాఫీ వచ్చిందని చెప్పి లోపలికి వెళ్ళి భరణి తీసుకొస్తాడు. తీసుకొచ్చిన వెంటనే ఎవరికో దాని మీద పేరు తనూజ అని రాస్తుంటుంది. తనూజాకి ఇచ్చి తనూజ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. తనకు తెలుసు కదా కాఫీ అంటే చాలా ఇష్టం, అందుకని కాఫీని చూస్తే తన ఫేస్లో ఫీలింగ్స్ మనం ఎక్స్ప్రెస్ చేయలేము. ఆ విధంగా అంటే కళ్యాణ్కి thanks చెప్తుంది, ఎందుకంటే కళ్యాణ్ వల్లనే కదా కాఫీ అనేది దొరికింది, అందుకని బిగ్ బాస్ కూడా thanks చెప్తుంది. తర్వాత కాఫీ సిప్ చేస్తూ చాలా టేస్టీగా ఉన్నది. బిగ్ బాస్ ఎవరైతే ఈ కాఫీ చేస్తారో వాళ్ళు కూడా గాడ్ బ్లెస్ దెమ్ అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. కాఫీ అయిపోతుంది ఆ టాపిక్ అనేది. చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతుంది అనమాట. తను తాగుతుంటుంటే మనం కూడా తాగాలన్న ఫీలింగ్ వస్తుందేమో అని చెప్తాను. మీలో ఎంతమంది కనిపిస్తుంది తనూజ కాఫీ తాగుతున్నప్పుడు మనం కూడా ఒక కప్పు కాఫీ తీసుకుని తాగేయాలని చెప్పేసి. తర్వాత ఏంటంటే సంజన ఇమాన్యుల్ ఇద్దరు కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. సంజన ఏంటంటుందంటే ఇక్కడ ఇప్పుడు నేను నాకు నలుగురు మెంబర్లు అనేది సాక్రిఫైస్ చేస్తారు కదా, అందుకని వాళ్ళు నలుగురితో ఆడాలంటే నాకు అదొకలాగా ఉన్నది, ఆడాలనిపించడం లేదు అని అంటుంది. ఆడాలనిపించడం లేదంటే అప్పుడు ఇమాన్యుల్ ఏమంటాడంటే అలాగ ఆడడం మానేయడం కాదు, నువ్వు ఆడు, ఆడిన తర్వాత ఏదైనా వాళ్ళకి ఇవ్వాలి, బిగ్ బాస్ ఏదైనా టాస్క్ పెడతారు కదా, ఎవరికైనా గెలిపించాలని కానీ ఎవరికైనా వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే నువ్వు ఆ హెల్ప్ చెయ్యి, అంతేగాని ఆడకుండా వాళ్ళతో ఆడను అనడం అనే తప్పు, అందుకని నువ్వు ఆడు అని మాత్రం చెప్తారు. ఇమాన్యుల్ కరెక్ట్గానే మంచిగానే అడ్వైజ్ ఇస్తాడనమాట. సంజన ఓకే అని అంటుంది. తర్వాత సంజన ఏమంటుందంటే ఫ్లోరాతో మాట్లాడుతుంది. సంజన ఫ్లోరాతో మాట్లాడుతూ ఏమంటుందంటే నీకు Srija మన వీడియో వేశారు కదా, అప్పుడే అన్నాను కదా నేను సంజన శ్రీజ మీద కొంచెం కోపం పెంచుకుంటుందని. శ్రీజ ఫ్లోరాకి ఏం చెప్పింది, నువ్వు ఆ విధంగా చేయడం వల్ల నువ్వు ఒక స్లేవ్లా ఉన్నావు అని చెప్పింది. అది కరెక్టే కదా. ఫ్లోరాలో ఒకటి మైనస్ పాయింట్ ఏంటంటే ఎవరు తనకి మంచి చెప్పినా ఆ మంచినైనా తీసుకోదు అసలు. ఫస్ట్ ఏంటంటే హరీష్ గారు చెప్పారు, నువ్వు ఆవిడ దగ్గర చెంచాలా ఉంటున్నావు, అప్పుడు నువ్వు హైలైట్ అవ్వలేకపోతున్నావు, నువ్వు చెంచా చెంచాలాగే ఉంటావు అని పెద్ద చెట్టు చిన్న చెట్టు అని ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. అయినా ఆ మరుసటి రోజు ఏం చేసింది, ఆయనకి నామినేషన్ వేసేసింది. ఇప్పుడు శ్రీజ మంచి చెప్పింది, కానీ శ్రీజతో కొంచెం దూర దూరంగా ఉండడం మొదలుపెట్టింది. సంజన ఏమంటుందంటే, శ్రీజ ఏంటంటే నా దగ్గర మంచిగానే ఉంటుంది, మళ్ళీ వెనకాతలకు వచ్చి నా మీదే చెడ్డగా చెప్తుంది తను, అందుకని చెప్పేసి ఎప్పుడైనా ఎవరైనా నీకు నా మీద ఏదైనా చెప్తే మైండ్ your own business అని చెప్పేశాను, నీ ఇష్ట ప్రకారమే నువ్వు చేస్తున్నానని చెప్పు అని చెప్పేసి అంటుంది. అప్పుడు ఫ్లోరా ఓకే అని అంటుంది. సంజన ఏం చేసిందో కానీ సంజన ఏం చెప్తే అదే. ఫస్ట్లో ఏంటి, ఆవిడ బ్యాగ్స్ తీసుకోమన్నా నేను రాను అని చెప్పిన ఆవిడ ఇప్పుడు ఆవిడ ఏం చెయ్యాలన్నా ఆవిడ తిండి తినిపించడం దగ్గర నుంచి షూలు వేయడం దాకా కూడా ఇదైపోయింది ఆవిడ. మనం ఏం చేయలేము ఇంకా. ఫ్లోరా గారు ఇది చెప్తుందన్నమాట. అంటే మైండ్ your own business అని చెప్పు, అంతేగాని వాళ్ళు అన్నదానికి సపోర్టివ్గా వెళ్ళిపోకు నువ్వు అని చెప్పేసి దాని మీనింగ్ అది ఆ విధంగా చెప్పింది. తర్వాత ఇంకోటి ఏమంటుందంటే సంజన గారి డిస్కషన్లో ఇంకోటి ఏమంటుందంటే, ఇప్పుడు రాము ఇమాన్యుల్తో మాట్లాడుతూ అంటుంది, రాము ఏంటంటే మామూలుగానే కెప్టెన్ అయ్యాడు, కానీ అన్నీ భరణి గారు ఏ విధంగా చెప్తున్నారో ఆ విధంగానే చేస్తున్నాడు చేస్తున్నాడు అని అంటుంది. నాకైతే అలాగేం అనిపించలేదు. రాము తన ఓన్గానే అన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, భరణి గారితో డిస్కస్ చేసి చేయడం అంటే ఏం లేదు. యాక్చువల్లీ ఏమైందంటే ఇప్పుడు టెనెంట్ కింద అయిపోయింది కదా సంజన, అయిపోయిన వెంటనే రాము ఏమన్నాడంటే ఇప్పుడు మీరు టెనెంట్ కనుక ఇక్కడ ఖాళీ చేసి అక్కడ టెనెంట్ రూమ్కి అక్కడికి వెళ్ళిపోండి అని అన్నాడట. సంజన ఏమందంటే నాకు హెల్త్ బాగోలేదు కదా అందుకని చెప్పేసి ఇప్పుడు వెళ్ళను తర్వాత వెళ్తానంటే ఆహా లేదు వెళ్ళమని చెప్పాడట. తర్వాత రాము లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చి ఇప్పుడు వద్దులేండి అని అన్నాడంట. అంటే భరణి గారు చెప్పడం వల్ల చేశాడు అని చెప్పేసి సంజన గారి ఫీలింగ్ మాట అది. తర్వాత రాము ఏంటంటే చెప్తూ ఉంటాడు కదా, ఏంటంటే ఇప్పుడు కిచెన్లోకి ఎవరు ఎలా ఒక రాకూడదు, కిచెన్లోకి ఎవరు వచ్చినా నేను పనిష్మెంట్ ఇస్తాను. తర్వాత ఏంటంటే సంజనా గారు కూడా చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీకు ఏదైనా కావాలన్నా ఏమైనా సరే ఇప్పుడు కిచెన్ మానిటర్ అని ఎవరిని చేశాడంటే తిన్నే చేశాడు కదా, తనూజాని చేశాడు, తనూజాని అడిగే మీరు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నాడు. తర్వాత వచ్చి ఏం చెప్తారంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే అదే ఏంటంటారు దాన్ని, లాండ్రీ చేయాలి, తర్వాత బట్టలు కూడా క్లీనింగ్ కూడా చేయాలని చెప్పేసి అని చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే అని ఉంటుంది సంజన అయితే. పనిష్మెంట్ మరి ఇవ్వాలి కదా దొంగతనం చేసినందుకు, ఆ పనిష్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను నా ఉద్దేశం ప్రకారం సంజన యొక్క దొంగతనాలు చేయదనే అనుకుంటున్నాను. చేస్తే మరి ఇంకా మనం ఏం చేయలేము. తర్వాత ఏమవుతుందంటే ఈ విధంగా డిస్కషన్ అవుతుంది ఇమాన్యుల్కి సంజనాకి, తర్వాత ఫ్లోరాకి సంజనాకి ఈ విధంగా డిస్కషన్ అవుతూ ఉంటుంది. తర్వాత భరణి గారికి దివ్యాకి కూడా అవుతుంది. భరణి గారికి దివ్యాకి ఏమంటుంది, దివ్య ఏమంటుందంటే రేపు పొద్దున్న ఏదైనా అయితే నాకు స్టాండ్ తీసుకుంటారా అని చెప్పేసి అడుగుతుంది. తర్వాత భరణి గారు ఏమంటారంటే యాక్చువల్లీ నీకు నేను ట్యాబ్లెట్స్ అవి ఇస్తాను, అండ్ యాక్చువల్లీ రాత్రి పడుకునే ముందు తనూజాకి ఇస్తారు కదా, ఒక్క నిమిషం అండి.
రాత్రి పడుకునే ముందు ఏంటంటే తనూజకి టాబ్లెట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది కదా! అలాగే ఏంటంటే దివ్య కూడా ఇవ్వడం మొదలుపెట్టారు భరణి గారు. దాంతో ఏంటంటే తనూజ ఫీల్ అయ్యి తనకి ఎందుకు ఇస్తున్నారో తనకి ఇవ్వకండి అని చెప్పిందట. తనకి చెప్తే తను ఫీల్ అవుతుంది కనుక నీకే చెప్తున్నా, నువ్వైతే అర్థం చేసుకుంటావు కదా అని చెప్తున్నాను. దివ్య ఏంటంటే తనకి ఏంటి ప్రాబ్లము, తనకు కూడా ఇస్తున్నారు కదా, నాకు ఇస్తున్నారు కదా, సరేలేండి హౌస్ మొత్తం మీద నేనే చిన్నపిల్లని కనుక నేనే అర్థం చేసుకుంటానని చెప్పి అని అన్నదన్నమాట. కానీ భరణి గారిని చూస్తే ఒకవైపు జాలి వేస్తుంది, ఒక సిచ్యువేషన్లో కోపం కూడా వచ్చింది. జాలి ఎందుకు వేస్తుందంటే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన దగ్గర నుంచి ఒకరినొకరికి మధ్యన రిలేషన్షిప్ పెట్టేసుకున్నాడు ఈయన. తనుజతో కూతురు రిలేషను, దివ్యతో చెల్లెలు రిలేషను, తర్వాత రాము ఏమంటారంటే నమ్ముకుంటే ధర్మాన్ని నమ్ముకుంటాను లేకపోతే భరణి గారు నమ్ముకుంటారని చెప్పేసి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి రాము, తర్వాత అన్న అని చెప్పేసి సంజన గారు కూడా అన్న అని అంటారు. తర్వాత ఇలాగే అన్న, తమ్ముడు, చెల్లి, కూతురు, కొడుకు ఇలాగ ఈ విధంగానే రిలేషన్స్ పెట్టుకోవడం వలన ఆయన టాస్క్ ఇచ్చినా సరేను ప్రతి వాళ్ళు ఈయన మీద పడుతున్నారు, నాకెందుకు సపోర్ట్ చేయలేదు, నాకెందుకు సపోర్ట్ చేయలేదని. సపోర్ట్ అందరికీ చేస్తే ఈయన ఏం ఆడతాడు, అది అర్థం చేసుకోరా? అక్కడ లేపాలని తనూజాని తీస్తే నాన్న నన్ను ఎందుకు తీస్తావు అంటుంది, ఇక్కడ దివ్య ఏం చేస్తే దివ్య నా అన్న నన్ను ఎందుకు చేస్తావు అని అంటుంది, ఇంకా ఏం చేస్తే అన్న నన్ను ఎందుకు తీస్తారు. ఇలాగే అంటే అతను టాస్క్ ఏం ఆడతాడు అసలు? ఆడాలి కదా, ప్రతి వాళ్ళకి నో అని పక్కకెళ్ళి నించోలేడు కదా ఆయన, ఆ మాత్రం అర్థం చేసుకోలేరు. నిజంగా భరణి గారు ఫేస్ చూస్తే ఆయన బాగా ఇరిటేట్ అయిపోయినంత ఫీలింగ్ వస్తుంది. ఆయనలో ఫ్రెష్నెస్ లేదు, ఆయన కోపం అణుచుకుని పైకి మాత్రం మాట్లాడుతున్నాడు. నిజంగా ఎంతో టెన్షన్ ఫీల్ అవుతున్నాడు ఆయన అనిపిస్తున్నారు చూస్తుంటే ఆయన ఫేస్ చూస్తే. నిజమే కదా మరి, ప్రతి వాళ్ళు వచ్చి ప్రెషర్ ఆయన మీద వేసేస్తే ఆయన ఏం చేస్తాడు, ఆయన టాస్క్ ఆడాలి, ఏం చేయాలి? కానీ ఒక్క విషయంలో మాత్రం చాలా చాలా తప్పు అనిపించింది, శ్రీజాని అలా ఎత్తి పడేయడం మాత్రం. నిజంగా అది ఆట కూడా అవ్వకుండా తనకు తెలియకుండా ఒక్కసారి తీసి పడేసాడు చూసారు, అది మాత్రం చాలా చాలా రాంగ్. తర్వాత చాలా ఇదిగానే ఫౌల్ గేమ్ ఆడారు అని చెప్పాలి అంతే. ఆ విషయంలో అస్సలు నచ్చలేదు. ఒక శాడిస్ట్లా బిహేవ్ చేస్తాడు ఆయన మాత్రం. అది తర్వాత ఈ విధంగా దివ్యకి భరణి గారికి డిస్కషన్ అయితే జరుగుతుంది. తర్వాత ఏమవుతుందంటే బిగ్ బాస్ అనేది పిలుస్తారు. పిలిచినప్పుడు అందరూ వస్తారు. వచ్చిన తర్వాత అందరూ నామినేట్ అయ్యారు, అందరి పేర్లు చెప్పేసి అందరూ నామినేట్ అయ్యారంటే అందరూ ఒకరికొకరు చూసుకుంటారు, ఇదేంటి అందరూ నామినేట్ అయిపోయామని చెప్పేసి. తర్వాత వీళ్ళందరూ అనుకుంటారు ఇది చదరంగం కాదు రణరంగం కనుక అందరూ నామినేట్ అయిపోయామని చెప్పేసి అనుకుంటే వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళిన తర్వాత పైన సెటప్ అది వేస్తారు, పెద్ద బెడ్ అనేది వేస్తారు పింక్ కలర్లో వేసేసి తర్వాత 2 or 3 hours తర్వాత వాళ్ళందరినీ పిలిపించి టాస్క్ గురించి చెప్తారు. ఏంటంటే ఒక ఇమ్యూనిటీ అనేది ఒకళ్ళు దొరుకుతుంది. ఇమ్యూనిటీ అంటే ఈ వీక్ అనేది నామినేషన్స్లోకి వెళ్ళరంతే. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటంటే బెడ్ మీద నుంచి తోసేయాలి, ఒక్కొక్కరు చొప్పున తోయాలి.
బెడ్ మీద నుంచి తోసేయాలి. తోసిన తర్వాత ఒకవేళ ఇద్దరికన్నా ఎక్కువ మంది పడితే దాంట్లో ఒకళ్ళని మాత్రమే ఎలిమినేట్ చేయాలన్నమాట. ఎలిమినేట్ చేయాలి అని చెప్పేసి అని అంటారు. దానికి ఫస్ట్ ఏంటంటే ఇవి మాట్లాడుకుంటారు. ఇమాన్యులు తర్వాత కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏమంటే ఇమాన్యులు, కళ్యాణ్, డెమో వీళ్ళు మా ముగ్గురు డిస్కస్ చేసుకుంటుంటే ఎవరెవరికి చేస్తారంటే ఇమాన్యులు ఏమంటారంటే నేను తనూజాకి చేస్తానంటాడు. తర్వాత ఏమో తనూజాకైనా తనూజాకే చేస్తానంట. సంజన పేరు చెప్పలేదు మరి, కానీ సంజన తోసినప్పుడు రాలేదు కూడా అని తనూజాకి చేస్తానంటాడు. కళ్యాణ్ ఎలాగైనా శ్రీజాకి చేస్తాడు, డెమో ఎలాగైనా రీతుకు చేస్తాడు. వీళ్ళు ఇలా ఈ విధంగా డిస్కషన్ చేసుకుంటారు. చేసుకొని వస్తారు. తర్వాత వీళ్ళందరూ డిస్కస్ చేసుకుని అంటే ముందు ఆడవాళ్ళు తీసేద్దామని చెప్పి అనుకుంటారు. తర్వాత వాళ్ళ వాళ్ళు కొట్టుకుందాం అనుకుని ఉంటారు. ఈ విధంగా అయితే ఫస్ట్ ఏంటంటే వీళ్ళ ప్లాను రీతు దగ్గరికి వెళ్ళి రీతుని తీసినట్టు యాక్ట్ చేసి తక్కువ సంజన తీసి పడేస్తారు. ఓకే, సంజన వల్ల తన తప్పులు ఉన్నా ఎలాగైనా నామినేట్ చేయాల్సిందే, తీసి పడేస్తారు. తర్వాత సంజన గారు ఫీల్ అవ్వడం, నన్ను ముందు ముగ్గురు మగాళ్ళు తీసి పడేశారు, అది ఇది నేను పనికిరాను, ముందు తీసేసారు, లాస్ట్ అని తీయచ్చు కదా అని తను అనుకుంటాను. ప్రతి వాళ్ళు లాస్ట్ లాస్ట్ అంటే ముందు ఎవరిని తీయాలి అది. తర్వాత నెమ్మదిగా వెళ్ళి దివ్య దగ్గరికి వస్తే నో నో నా దగ్గర తీయద్దని చెప్పి అంటే దివ్యాని కొంచెం అయినా సరే తనూజ దగ్గరికి వెళ్తారు. ఇది కళ్యాణ్ కూడా బాగా అడిగా, అంటే ఒకళ్ళకి జస్ట్ శ్రీజాకే ఫేవర్ చేద్దాం అనుకున్నాడు, మిగతా వాళ్ళందరి దగ్గర కూడా వాళ్ళు లేపేద్దామని అనుకున్నాడు. తనూజాని కూడా ఈమె తీసేద్దాం అనుకున్నాడు, రీతుని తీసేద్దామని, అందరినీ తీసేద్దామని చెప్పి ప్లాన్ వేశాడు. తర్వాత ఏం చేస్తారంటే సెకండ్ ఎవరిని తీస్తారు, సుమన్ శెట్టి దగ్గరికి వెళ్తారు. సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళి ఏమంటారంటే నువ్వు ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది నీకు కనుక ఇప్పుడు నేను తీసేస్తున్నావు అని చెప్పేసి సుమన్ శెట్టిని తీసి కింద పెట్టేస్తారు. నెక్స్ట్ మళ్ళీ దివ్య దగ్గరికి వెళ్తారు. దివ్యానికేతన్ చాలా ఫైట్ చేస్తుంది. నిజంగానే ఫైట్ చేసి నన్ను ఎందుకు తీస్తున్నారు, రీజన్స్ చెప్పండి అది ఇది అని అంటుంది. ఇమాన్యుల్ అంటే రీజన్స్ ఏమీ లేవమ్మా, తీయాలి కనుక మేము తీసేస్తున్నాం అని చెప్పేసి అని అంటాడు. ఎందుకంటే బిగ్ బాస్ ఏం చెప్పాడంటే రీజన్స్ చెప్పాల్సిన అవసరం, రీజన్స్ చెప్పాలని చెప్పలేదు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసేయమని చెప్పాడు. అందుకని ఎవరికి ఎవరు ఏమీ రీజన్స్ చెప్పటం లేదు. తర్వాత తీసేసి చాలా ఫైట్ చేస్తుంది. అయితే మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేదా, నేనే కనిపించానా అని చెప్పేసి అని అంటూ తర్వాత ఏమంటుంది, అవును బంధాలు అనుబంధాలు కదా అది ఇది అని చెప్పేసి అని అంటుంది. దమ్ముంటే ఇంకెవరినైనా తీయమని ఇలా మాట్లాడుతుంటే అప్పుడు శ్రీజాకి కోపం వచ్చేమంటుందంటే దమ్ము గురించి దుమ్ము గురించి నువ్వు ఇక్కడ మాట్లాడుకో, తర్వాత దమ్ము గురించి బలాల గురించి మాట్లాడుకో, తర్వాత ఏంటి బంధాలు అనుబంధాలు బాండింగ్స్ అని అంటున్నావు, మరి భరణి గారు ఎందుకు రాలేదు చెల్లి అని చెప్పేసా, అందుకనే కదా ఆయన దూరంగా ఉన్నారంటే దివ్య కోపంగా నేను నిన్ను అన్నట్లేదు అన్నది. కరెక్టే కదమ్మా అది, మరి భరణి గారు ఎందుకు రాలేదు నేను తీయడానికి, మిగతా వాళ్ళందరి దగ్గరికి వచ్చారు, ఆయన నీ దగ్గరికి ఎందుకు రాలేదు అంటే చెల్లి అని చెప్పేసి నువ్వు ముందుగా తీయొద్దని చెప్పేసి అన్నావు కనుక ఆయన రాలేదు అంతే కదా అని చెప్పేసి. కానీ చాలా ఫైట్ చేస్తుంది నిజంగా, ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. చాలాసేపు అయిన తర్వాత దివ్య గారిని తీసి కింద వేసేస్తారు. ఆ టైంలో ఏంటంటే శ్రీజ కింద, ఎందుకంటే తన బట్టలు సరిగ్గా లేదు సర్దుదామని చెప్పేసి వెళ్ళి తన బట్టలు తీస్తుంది సరి చేస్తాడు. అప్పుడు దివ్య శ్రీజ కూడా దిగిపోయింది కదా, శ్రీజ కూడా ఎలిమినేట్ అని అందరూ అరవడం మొదలు పెడతారు. కానీ ఒకళ్ళనే చేయాలి, ఒకళ్ళనే చేయాలి. ఫస్ట్ పడింది దివ్య కనుక దివ్యాని అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు ఫ్లోరా అండ్ రాము సంచాలకంగా.
ఓకేనా? ఎందుకంటే ముందు దివ్యాన్ని తోస్తారు కనుక దివ్యాన్ని తీసేశారు. నెక్స్ట్ మళ్ళీ ఎవరిని తీస్తారంటే ఈ డెమోన్ మీద అటాక్ చేస్తారు. ఫస్ట్ రీతుని తీద్దాం తీద్దామని చెప్పి రీతుని లాగుతూ లాగుతూ ఒక్కసారి డెమోన్ కూడా చాలా చాలా నిజంగా చేసుకున్నాడు, ప్రొటెక్ట్ చేసుకున్నాడు, చాలా ఫైట్ చేశాడు నిజంగా. దివ్య ఏ విధంగా చేసింది దానికంటే ఎక్కువగా డెమో చేస్తే డెమో చేసి పడేస్తుంటే భరణి గారు చేపట్టుకొని అతను కూడా తోసేశాడు. కానీ ఇక్కడ భరణి గారే ముందు పడ్డారు, తర్వాత డెమో పడ్డాడు. అందరేం డెమో కాలు పడింది కాలు పడింది, అస్సలు ఏం లేదు, పూర్తి బాడీ అంతా భరణి గారిది పడింది, డెమోది అస్సలు పడలేదు. కానీ ఫ్లోరాకి ఖర్చు ఎవరి మీద? రీతు మీద. రీతు అంటే కోపం కదా, మరి రీతు ఎవరికి ఇష్టపడుతుంది? డెమో ఇష్టపడుతుంది. అందుకనే డెమో తీసేయాలని వెంటనే రాము కూడా అన్నాడు. ఏమన్నాడంటే భరణి భరణి అన్నారు, భరణి అన్నారు, భరణి మీద బాండింగ్ ఉన్నా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు రాము భరణి అని చెప్పేసి. కానీ ఫ్లోరా మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేసి రాముని డెమోనే అని చెప్పేసి అని అంటుంది. ఏదైనా వస్తే నేనే తీసుకుంటాను అది కూడా అంటుంది అనేసి డెమోని అయితే అవుట్ చేస్తాడు. డెమో కూడా అంటాడు, నేను దీనికోసం అప్పీల్ చేసుకుంటాను, నేను కాదు భరణి గారు పడ్డారు, అది ఇది అన్యాయంగా తీస్తారు, న్యాయంగా తీస్తే సరిపోతుంది. నిజంగానే డెమోని మాత్రం అన్యాయంగానే తీసేశారు ఫ్లోరా వాళ్ళు. డెమో అయితే అవుట్ అయిపోయాడు. నెక్స్ట్ ఎవరంటే రీతు దగ్గరికి వెళ్తారు. రీతు కూడా ఉంటుంది, తనూజ దగ్గర కూడా వెళ్తారు. ఫస్ట్ కళ్యాణ్ తనూజ దగ్గరికి వెళ్తారు తీసేద్దామని చెప్పేసి, అది అవ్వదు. తర్వాత రీతు కళ్యాణ్ ఏం చేస్తాడు, అందరూ కలిపేసి రీతుని తీసేస్తారు. రీతుని తీసినప్పుడు డెమో లేడు కనుక, ఒకవేళ డెమో ఉంటే రీతుని బాగా ప్రొటెక్ట్ చేసేవాడు. అందుకనే డెమోని తెలివిగా తీసి తర్వాత రీతుని అనేది తీసేయడం జరుగుతుంది. తర్వాత ఆ టైంలో అంటుంటారు, మమ్మల్ని తీసేస్తున్నారంటే మీలో తీసుకోలేదు, మేమందరం ముందు ఆడవాళ్ళని తీసేద్దాం అనుకున్నాం, అందుకనే మేము తీసేస్తున్నాం అని. కావాలంటే మీరు మా మీద అటాక్ చేయొచ్చు, అవును కదా, వాళ్ళందరూ కలిపి కూడా అటాక్ చేయొచ్చు కదా, ఎందుకలా కూర్చున్నారో నాకు అసలు అర్థం కాలేదు అసలు. ఆ టైంలో అప్పుడు srija వస్తుంది, నేను మీతో కలుస్తానని చెప్పేసి బాగానే చేస్తుంది, పార్టిసిపేట్ చేస్తుంది. ఇంకా వాళ్ళు కూర్చున్నారు కానీ తిను లాగడంలో అది కొంచెం యాక్టివ్గా చూపించుకుంది. తర్వాత రీతుని అయితే తీసి పడేయడం జరుగుతుంది. తర్వాత రీతుని తీసేస్తారు. తీసేసిన తర్వాత ఇంకా మిగిలింది ఎవరు? srija మిగులుతుంది, తనూజ మిగులుతుంది, తర్వాత కళ్యాణం, ఇమ్ము, భరణి వీళ్ళు మిగులుతారు. వీళ్ళు మిగిలితే వీళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు ఎవరిని తీసేయాలి ఏంటని చెప్పేసి. తీసుకున్నప్పుడు వాళ్ళు నలుగురు ముందేమనుకుంటారంటే తనూజాని తీసేద్దాం, ఎందుకంటే తనూజాకు ఆల్రెడీ ఇమ్యూనిటీ దొరికింది, నేను సుమన్ శెట్టిని తీసేయలేదు, మరి ఇమ్యూనిటీ నీకు ముందు ఇచ్చాం కదా అని చెప్పేసి, మరి తనూజాకు కూడా ముందు ఇమ్యూనిటీ ఉంది కదా, తను ఎందుకు తీయకూడదు? ఎందుకంటే భరణి గారు ముందుకు రారు, కళ్యాణ్ ముందుకు రాడు, తర్వాత ఇమ్ము ముందే చెప్పాడు తనూజాకు నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి. మరి వీళ్ళ ముగ్గుల మీద srija ఒకటి ఉన్నది. అప్పుడు ఆ యాక్చువల్ డిస్కషన్ అవుతున్నప్పుడు భరణి గారు ఒక్క చేత్తో తీసి కింద పడేస్తారు నిజంగా తన్ని. అయినా తను ఫైట్ చేస్తుంది కింద పడకుండా ఉండి. కానీ ఎంత బక్క ప్రాణం దాన్ని నిజంగానే, ఒక్క చేత్తో ఏంటి కాలుతో తింటూ కింద పడిపోతుంది అసలు. అసలు డిస్కషన్ అవుతున్నప్పుడు ఎలాగైనా తీస్తారా? తీయరు కదా. డిస్కస్ అది అవుతుండగానే ఒక్కసారి ఎడమ చేత తీసి పడేస్తారు ఆయన, కింద పడేస్తారు srija. అప్పుడు మాత్రం కరెక్ట్గా అంటుంది, ఏంటంటే మనందరం ఏమనుకున్నాం తనూజాని తీద్దామని చెప్పి, తనూజాకు ఆల్రెడీ తనూజాకు తీద్దామని చెప్పి అనుకున్నాం కదా అని చెప్పి అంటే, తనకి ఏదో ఇమ్యూనిటీ అంటే మరి సుమన్ శెట్టిని ఎందుకు తీసేసాం మనం? ఇమ్యూనిటీ ఉందనే కదా మరి తీసాం. మరి తనుజ కూడా ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది కదా, మరి తను ఎందుకు తీయకూడదు అని చెప్పేసి అంటుంది. తర్వాత అవును అందరూ అన్నట్టుగా నువ్వు రేలంగి మామగానే బిహేవ్ చేస్తావులే అని చెప్పేసి ఫ్రాడ్. నిజంగానే రేలంగి మామ అనేది కరెక్ట్గానే సూట్ అవుతుంది, ఆ సొల్లి కబుర్లు చెప్పుకుంటూ అలాగని. శ్రీజాని అయితే తీసా. శ్రీజాని భరణి గారు తీయడం నిజంగా అన్ఫేర్ అని అనిపిస్తుంది. నిజంగా చాలా చాలా తప్పు చేశాడు ఆయన. ఒక ఏంటి విలన్ లాగా బిహేవ్ చేస్తాడు నిజంగానే ఆయన. అస్సలు నచ్చలేదు నాకైతే. అందరినీ తీసినట్టే తీసే, అది బాగానే ఉంటుంది. నువ్వు నచ్చలేదు, నువ్వు గేమ్లో ఉండడం నాకు ఇష్టం లేదని యాక్చువల్ డిస్కషన్ అవుతుంటే తీసి పడేయడం అనేది చాలా అన్ఫేర్ అన్నమాట. శ్రీజాని అయితే తీసి శ్రీజ చాలా ఫీల్ అవుతుంది. ఇంకా మిగిలింది ఎవరు? భరణి, తనూజ, ఇమాన్యులు, కళ్యాణ్, వీళ్ళు నలుగురు ఉన్నారు కనుక ఇప్పుడు వీళ్ళ నలుగురు మధ్యన ఒక టాస్క్ అనేది కండక్ట్ చేస్తారు. గాలి, నిప్పు, నీరు అని చెప్పేసి. దాంట్లో ఏంటంటే ఫస్ట్ గాలితో చేయాలి. అంటే ఈ రాకెట్స్ టైప్ ఇస్తారు కదా, అది గాలితో పట్టుకుని ప్లేట్లో పెట్టాలి. ఒక 5 పెట్టాలన్నమాట ఫస్ట్. అప్పుడు ఫస్ట్ది క్లియర్ అయినట్టు. తర్వాత ఏంటంటే నిప్పు సుత్తితో కొట్టాలి. కొడితే అప్పుడు నిప్పు రావాలి. ఆ నిప్పు లెగిచి ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో దాన్ని ప్రెస్ చేయాలన్నమాట అలా నిప్పుది. తర్వాత ఇటుక పట్టుకుంటారు కదా, ఆ ఇటుకను తెచ్చి నీటిలో పెట్టేసి, ఆ నీటిలో పెట్టినప్పుడు కూడా లెవెల్ చెప్తుంది. ఆ వాటర్ లెవెల్ దాటి ఇటుక బయటకు తేలుతున్నప్పుడు ఆ ఇటుకను తెచ్చి బ్యాలెన్స్ చేయాలన్నమాట. అది గాలి, నిప్పు, నీరు అనేది ఈ టాస్క్ పెట్టారు. ఈ టాస్క్లో ఫస్ట్ టాస్క్లోనే ఫస్ట్ ఊదడం దాంట్లోనే తనుజ అవుట్ అయిపోతుంది, తీయలేకపోతుంది. అది ఆ సెకండ్ లెవెల్లో భరణి గారు కూడా అయిపోతారు ఆ నిప్పు దగ్గరే. తర్వాత ఇమాన్యుల్, కళ్యాణ్ వీళ్ళిద్దరూ బాగా ఆడతారు. కానీ కళ్యాణ్ దగ్గర ఎక్కడంటే కొట్టే దగ్గర నిప్పు దగ్గర కొంచెం లేట్ అవుతుంది. తను కొట్టడం కూడా పక్కన సైడ్ సైడ్ కొడుతున్నాడు. అక్కడ ఎక్కడ లెగిచిందో అక్కడ కొట్టాలి. అక్కడ కొట్టకుండా సైడ్ సైడ్ కొట్టడం వలన కళ్యాణ్కి లేట్ అయిపోయింది. కానీ ఇమాన్యుల్ మాత్రం చాలా బాగా ఆడాడు. ఇమాన్యుల్ అయితే బ్యాలెన్సింగ్ కూడా బాగా చేశాడు. ఫస్ట్ జస్ట్ ఒక ఫ్యూ సెకండ్స్ తేడాలోనే ఇమాన్యుల్ గెలిచిపోయాడు అనమాట. గంట మోగించాడు. ఇమాన్యుల్ మాత్రం టూ గుడ్. నిజంగా తను ఎంటర్టైన్ ఇన్ని సీజన్స్లోని ఒక ఎంటర్టైనర్ ఈ విధంగా టాస్క్ పర్ఫామ్ చేయడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఏంటంటే తను టాస్క్లు బాగా ఆడుతున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు. మధ్య మధ్యలో టాస్కుల మధ్యన గ్యాప్ వచ్చినా కూడా ఎంటర్టైన్ చేస్తాడు. ఈ టాస్క్ ఇప్పుడు కూడా చూడండి, ఎవరు తనుజాతోని తర్వాత రీతు వీళ్ళందరితోని పుష్పాలోని ఉన్నది కదా, అది కామెడీ చేయడానికి ప్రయత్నించాడు. ఏదో ఒకటి చేస్తున్నాడు, కామెడీ కూడా చేస్తున్నాడు. అంత టాస్క్లు ఆడుతూ కూడా ఎనర్జీతో చేస్తున్నాడు. బాగానే ఇమాన్యుల్ పర్ఫార్మెన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. తను సూపర్ అనిపించింది అనమాట. ఇది జరిగిన తర్వాత దివ్య ఏడుపు, దివ్యాని చూస్తే క్రయింగ్ బేబీ అని అనిపించింది. ఫస్ట్లోని నామినేషన్ వేసినప్పుడు పర్వాలేదు మీరు అంత చెడుగుడు ఆడేసుకున్నా నేను ఆడుతాను అది ఇది అన్న మనిషి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నది? భరణిగా తను తోయలేదు కదా, ఆ టైంలో రాను కూడా రాలేదు, నువ్వు చెప్పొచ్చు కదా అంటే ఈయన చెప్తే వింటారా? ప్రతి వాళ్ళకి ఈయన చెప్తూ ఉంటే ఎవరు దోస్తాడు? అందరినీ వద్దు వద్దు అని చెప్తాడా?
ఓకే నువ్వు రాలేదు కానీ నాకు చెప్పొచ్చు కదా, అందరి గురించి చెప్పలేదు, నేను ఇంకెవరిని నమ్మను, నా ఆట నేనే ఆడుకోవాలి, నేను ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి తప్పు చేస్తున్నాను అది ఇది అని భరణి గారు ఏం చేస్తారు? తొయ్యడానికి ఏం చెప్పలేరు కదా. నువ్వు తొయ్యొద్దు అని వాళ్ళకి ఎలా చెప్తారు? ప్రతి వాళ్ళకి ఇంక తొయ్యొద్దు అనాలి. ఎందుకంటే ఆ హౌస్లో మొత్తం మీద ఈయనకే బాండింగ్స్, అందరికీ ఎవరికి బాండింగ్స్ లేవు. ప్రతి వాళ్ళకి ఒకరితోనే రిలేషన్ ఉంది, ఈయనకి ప్రతి వాళ్ళతోనే రిలేషన్ మెయింటైన్ చేయాలి నిజంగా రేలంగి మామలాగా. అందుకనే ఇప్పుడు పూర్తిగా ఇరుక్కున్నాడు, ఎవరికి ఏమీ చెప్పలేకపోతున్నాడు, నిజంగానే ఎవరికి చెప్పలేకపోతున్నాడు. పూర్తిగా టెన్షన్తో ఉంటున్నాడు ఆ మనిషి, పూర్తిగా హార్ట్ఫుల్గా ఆడలేకపోతున్నాడు. కానీ ఫౌల్ చేసి మాత్రం శ్రీరామ్ తీసాడు. ఈ విషయంలో మాత్రం చాలా కోపంగా ఉంది. మిగతా అన్ని విషయాల్లో ఆయన చూస్తే పాపం అని అనిపిస్తుంది. ఆ దివ్య పూర్తిగానేది. నెక్స్ట్ రీతు కూడా అని, ఆ రీతు కూడా అంతమంది ఉంటే నన్ను తీయడానికి వచ్చేస్తావు, నువ్వు సపోర్ట్ చేస్తావు అనుకున్నాను అది ఇదని రీతు అరవడం. తర్వాత కూడా ఇంకెవరు తనూజాకి ఇంకా ఆవిడ తీయలేదు కనుక సరిపోయింది, కానీ తీసేస్తే ఇంకేం లేదు, ఆవిడ ఓ గొగ్గోలు పెట్టేసేది ఆవిడ. అసలు తనూజాకి హెల్ప్ చేసింది వెంటనే మర్చిపోతుందన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఆ టైంలో మళ్ళీ హెల్ప్ చేస్తే మళ్ళీ ఏడుస్తూ గోల పెట్టేస్తుంది నిజంగానే. అది తనూజ ఏంటంటే నిజంగానే క్యూట్గా ఉండడం వల్ల ఎవరు ఏం చేయలేకపోతున్నారు, ఎవరు ఏం అనలేకపోతున్నారేమో అనిపిస్తుంది నిజంగానే. ఎందుకంటే తను ఏ డ్రెస్ వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది కూడా. అది ఇదండి. మీకు ఏమనిపించిందో చెప్పండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye.